హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది Silver పట్టగొలుసులు అండి, వెండితో చేసినటువంటి పట్టగొలుసులు. ఫ్రెండ్స్, మనము వీటి వెయిట్ ఎంతో తెలుసుకునే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్ వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి మామూలుగా నార్మల్ వచ్చేసి పాత మోడల్ అయినప్పటికి కూడా డైలీ వేర్ కోసము చాలామంది అడుగుతూ ఉంటారండి మోడల్స్ మన దగ్గర. చూడండి, వచ్చేసి పాత మోడల్ అయినప్పటికి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు ఇప్పటికీ. వీటి సైజ్ వచ్చేసి 8 ఇంచులు అండి. ఇవి చిన్నపిల్లలకి. వీటి వెయిట్ వచ్చేసి మనకి 44 గ్రామ్స్ అండి. ఓన్లీ 44 గ్రామ్స్ వీటి వెయిట్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఈ మోడల్ అండి. ఈ మోడల్ అయితే నేను చాలామందికి చేసి ఇచ్చాను, ఎందుకంటే చాలా గట్టిగా కూడా ఉంటాయి, చాలా నీట్గా కూడా వస్తుందండి వర్క్. ఇది వచ్చేసి మనకి 10 ఇంచులు ఉందండి ఈ పట్టీల సైజ్ వచ్చేసి. వీటి వెయిట్ వచ్చేసి ఒకసారి చూద్దాం మనము. వీటి వెయిట్ వచ్చేసి 57 గ్రాములు. వాళ్ళు 55 గ్రాములు చేయమన్నారు, మనకి ఒక 2 గ్రామ్స్ ఎక్కువైందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి ఇది ఒక నాకు కడియం చేయమని చెప్పారండి వాళ్ళు. దీని వెయిట్ వచ్చేసి మనకి 29.800, అంటే 3 తులాలకి ఒక 200 మిలీగ్రాములు తక్కువ ఉందండి. తర్వాత వచ్చేసి ఇవి పట్టీలు అండి. ఇవి దీన్ని ఎస్ పట్టి అంటారు. ఇది ఊర్లలో చాలా పెద్దవాళ్ళు చాలామంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు మాత్రం కొంతమంది అడిగి మరీ చేయించుకుంటున్నారండి. ఇవి చాలా మంచివి కూడా, హెల్త్ పరంగా కూడా చాలా మంచివి.
ఇక్కడ వచ్చేసి మనకి పైన దీన్ని మేము పూజ అంటాము. ఈ రౌండ్ బాల్స్ లాగా ఉన్నాయి కదా, వీటిని పూజ అంటాము. కొంతమంది మాకు ఈ బాల్స్ ఏమొద్దు, ఓన్లీ చైన్ రావాలి, కింద ఈ గజ్జలు రావాలని చెప్తారు. అలాంటి వాళ్ళకు అలాగ చేసిస్తాము. కొంతమంది ఏమో ఇట్లా మాకు పైన బాల్స్ వచ్చినా పర్వాలేదని కొంతమంది అంటారు. వాళ్ళలాగా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి చేస్తామండి. వీటి వెయిట్ వచ్చేసి చూద్దాం ఒకసారి మనం. 178 గ్రాములు అంటే 18 తులాలకి ఒక 2 గ్రాములు తగ్గిందండి. వాళ్ళు 18 తులాలు చేయమన్నారు, ఒక 2 గ్రాములు తక్కువగా ఉంది. వీటిల్లో మనకి 15 తులాల నుంచి స్టార్ట్ అండి. 15, 16, 18, 20, 30, 50 తులాల పట్టగొలుసులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చేసి ఇచ్చాను కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. లేదు నాకు కాల్ చేయాలనుకుంటే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.